Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే మొదలైందనమాట. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే, ఇక్కడ చూస్తున్న ఈ ఎద్దుల ధర అయితే సెవెంటీ ఫైవ్ పైన అయితే చెప్తున్నారు. అలాగే ఈ సంత వచ్చేసి తెలంగాణ స్టేట్ జోగులాంబ గద్వాల్ డిస్టిక్ Ieeja మండలంలో అయితే ప్రతి గురువారం జరుగుతుంది. అలాగే మరి ఇక్కడ ఈరోజు సంత చూసుకున్నట్టయితే పోయిన వారం కంటే ఈ వారం కొంచెం ఫుల్ రష్ అయితే ఉందన్నమాట. అండ్ అలాగే కోడలు అయితే కొంచెం తక్కువనే వచ్చినాయి, కానీ సేద్యపు ఎద్దులు అయితే బాగానే వచ్చినాయి, బాగా ఫుల్ వచ్చినాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, మరి ఇక్కడ పోయిన వారంకి ఇప్పుడు పోయిన వారంకి ఇప్పుడు చాలా డిఫరెంట్ అయితే కనిపిస్తుండొచ్చు.